మేడం నమస్తే అండి. అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వ్యంగ్యంగా మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఇవాళ కొత్తగా అంబటి అన్నయ్య గురించి చెప్పేదేముందండి? ఈరోజు కాదు కదా, ఎలక్షన్ ముందు నుంచి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి హయాం నుంచి కూడా వాళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ కళ్యాణ్ గారు చేసే మంచి పనులన్నింటినీ మభ్యపెట్టేసి, ఆయన ఏ అధికారంలో లేరు, ఆయనకి ఏ పదవి లేదు, ఆయన నిలబడిన రెండు చోట్ల కూడా ఓడిపోయి ఉన్న వ్యక్తి, అయినా అలాంటి వ్యక్తిని పర్సనల్ ఇమేజ్ని టార్గెట్ చేస్తూ రకరకాల మాటలు మాట్లాడి అందరి దృష్టిని వాళ్ళ వైపు కేంద్రీకరించుకునేటట్లు మనం ఎలక్షన్ ముందు నుంచే చూసాం కదా. వాళ్ళు అధికారంలో ఉండి కూడా అప్పుడు భుజాలు తముడుకుంటూ కళ్యాణ్ గారి మీదే అవాకులు చవాకులు పేలుతూ ఉండేవాళ్ళు. ఈ రోజున డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని కొత్తగా మాట్లాడడం వింతే ఉంది చెప్పండి. ఆ రోజున ఏ హోదా లేని వ్యక్తినే బురద చల్లుతూ ఉండేవాళ్ళు ఎప్పుడు. వాళ్ళ అధ్యక్షులు అప్పుడు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అంబటి రాంబాబు గారు, అలాగే అలాగే వాళ్ళ మంత్రివర్గంలోని కొంతమంది సహచర మంత్రులు కూడా ఏమీ లేని ఆయన మీద బురద చల్లుతూ ఎప్పుడు వార్తల్లో నిలుస్తూ ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి మీద అప్పుడే వదలనప్పుడు ఇప్పుడు ఆయన ఆ కూటమి కట్టి రాష్ట్రంలో ఎప్పుడూ గతంలో జరగని విధంగా నూట అరవై నాలుగు స్థానాలు తెచ్చుకుని కూటమి పర్టికులర్గా జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క చోట్ల కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జయాన్ని తెచ్చుకున్నప్పుడు ఇంకా కళ్యాణ్ గారిని ఎలా వదిలేస్తారని చెప్పి అనుకుంటాము. కొత్తగా చూసేదేముంది అంబటి గారి గురించి.
అంటే ఇచ్చిన శాఖలు ఏమీ పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తున్నాడు, ఏదైతే ఎన్డీఏ కూటమి ఉన్నాడో తన శాఖలు మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
కొంచెం మాట్లాడటానికి బుద్ధుండాలి అంబటన్నయ్య. అప్పుడైతే అలాగే మాట్లాడావు. మీ శాఖల గురించి మీకు ఒక అవగాహన లేక ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చవాకులు పేలుతూ ఉండేవాళ్ళు. మీకు ఇచ్చిన శాఖల మీద ఏ రోజు కూడా మీరు మంత్రివర్గంలో ఒక్కళ్ళు కూడా సమావేశం పెట్టేవి కానీ, ఈవెన్ మీ ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు ఏ రోజు కూడా ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనే మీద, మీ శాఖల మీద పనితీరు ఏ విధంగా ఉంటుంది అన్న దాని మీద ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒక్క శ్వేతపత్రం కానీ రిలీజ్ చేసి ఏ రోజు ఎరగరు. ఏ రోజు ఎరిగిన పాపను పోలేదు మీరు. అలాంటిది ఈ రోజున ఆయన ఐదు శాఖలు తీసుకుని వాటి మీద నిబద్ధతతో, ఎంతో నిబద్ధతతో మనం చూసాం. ఎర్ర ఎర్రచందనం వాటి మీద ఇన్స్పెక్షన్ కానివ్వండి, అట్లాగే అడవి ప్రాంతంలోకి వెళ్ళి వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్ని ఎకరాలు ఆక్రమించారన్న దాని మీద వీడియో షూట్ తీసి ఎట్లా దాన్ని రిలీజ్ చేసిన విషయం కానీ, అట్లాగే గ్రామ పంచాయతీల మీద నిన్న నిన్న అన్ని శాఖల మీద ఉన్న ఎంప్లాయీస్ని తీసుకొచ్చి ఇక్కడ మా దగ్గరలో సీకే కన్వెన్షన్లో వాళ్ళకి ఒక అవగాహన కార్యక్రమం, గ్రామంలో ఉన్న అవసరాలు ఏవైతే ఉన్నాయో నీటిపారుదల కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా గ్రామంలో పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పేసి ఆయన చేస్తున్న ప్రయత్నాలు, అలాగే ప్రమోషన్స్ కానీ ఆ శాఖలో గ్రామీణ శాఖలో ప్రమోషన్స్ కానీ ఎంప్లాయీస్కి ప్రతి ఒక్క విషయాన్ని ఆయన ఎంత కూలంకషంగా అధికారుల నుంచి, పై స్థాయి అధికారుల నుంచి ఆయన ఎలాగ వాళ్ళ అనుభవాన్ని ఈ శాఖకి ఎలా వినియోగించుకోవాలి అనేది ఎప్పటికప్పుడు సమావేశాలు పెట్టి సమీక్షలు నిర్వహించి అధికారులతో సన్నద్ధమయ్యి ఆ కార్యక్రమాలని ప్రజల్ని చైతన్య చైతన్యవంతం చేయటానికి గ్రామాల్లో పరిపాలన నిషిద్ధంగా ఉండడానికి ఆయన ప్రయత్నాలు అంతా ఇంతా కావు. ఎందుకంటే ఆయన అంతకుముందు ఎప్పుడూ అధికారం అనుభవించలేరు. ఈ రోజున ఆయనకి అధికారం అనేది ఐదు శాఖలు, అది కూడా గ్రామీణ స్థాయిలో తీసుకుని ఎంత ఆయన తీసుకున్న ప్రతి ఒక్క శాఖకి కూడా ఏ విధంగా న్యాయం చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నారనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
అంటే అధికారంలో రాకముందు నేను ఏ ప్రభుత్వాన్ని విమర్శిస్తాను అని చెప్పిన మనిషి ఈ రోజున అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు తొత్తులా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ పవన్ కళ్యాణ్కి మెచ్యూరిటీ లెవెల్ కూడా తగ్గిపోయింది, మెచ్యూరిటీ లెవెల్గా లేదు, మైండ్ పోయిందని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు?
ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు అంబటన్నయ్య, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకునేది ఏం లేదు. అంటే ఇప్పుడు మరి మీరెవరు తొత్తులు? జగన్మోహన్ రెడ్డి గారు తొత్తులా? అంబటి గారు, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. ఆ రోజున కనీసం మీరు మీ ముఖ్యమంత్రి గారు, మీ అధ్యక్షుల వారి తాడేపల్లి ప్యాలెస్ గడప తొక్కడానికి ఏ రోజన్నా వీలు పడిందా మీకు? అసలు మంత్రి హోదాలో ఉండి ఒక ఎమ్మెల్యే, నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే, అలాగే మంత్రివర్గంలో స్థానం ఉండి ఎవరికైనా సరే వెల్లంపల్లికి కానీ మీకు కానీ మీ సహచర మంత్రులు ఎవరైనా కానీ ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారా? ఎప్పుడైనా ఆయనతో వెళ్ళి రాష్ట్ర సమస్యల గురించి ఎప్పుడైనా ప్రస్తావించారా మీ మంత్రివర్గాల గురించి? ఏదీ లేదు. ఈ రోజు నాకు పవన్ కళ్యాణ్ గారు తొత్తుగా మారారంటే ఆయన ఎవరికీ తొత్తు కాదు, ఆయన the leader. ఎప్పుడైతే లీడర్ కూటమి కట్టి బీజేపీని తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం, కేవలం రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నడుం కట్టి తన వ్యక్తిగత స్వార్థం లేకుండా పార్టీలో ఉన్న నాయకులకు కూడా నచ్చ చెప్పుకొని ఇరవై ఒక్క స్థానాలకి పరిమితమయ్యి ఆ ఇరవై ఒక్క స్థానాలు తీసుకొని ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అదే విధానంగా ముందుకు వెళ్తూ రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలి, వ్యక్తిగత స్వార్థం కాదు, రాజకీయ ప్రయోజనం కాదు అని చెప్పి ముందుకెళ్తున్న వ్యక్తిని ఏదైనా మాట్లాడితే రాష్ట్ర ప్రజలు ఈ రోజున పదకొండుకి పరిమితం చేశారు మిమ్మల్ని. అయ్యే వచ్చే ఎలక్షన్లకి మీరు ఇంకా మీ విధానం పద్ధతి మార్చుకోకపోతే ఆ సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తారు.
అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ పెట్టి పరకామణి కేసు చిన్న చోరు అని చెప్పి మాట్లాడటం, అదే తర్వాత పేరు నాని కూడా ప్రెస్ మీట్ పెట్టి దానిలో ఏముంది, జగన్ మాట్లాడదాం తప్పే ఉంది, చిన్న కేసే కదా, అది మా ప్రభుత్వంలో బయట తీసి మీరేం చేశారని చెప్పి పేరు నాని కూడా చిన్న చోరీ అని చెప్తాం. అసలు ఎలా చూడొచ్చు అంటే రెండు రెండు ఇద్దరిని?
చిన్న చోరీ అంటే చూసారా వీళ్ళు ఎంత మనీ చోరీ తగిలిందనేది? మరి లెక్కలు వీళ్ళకి తెలిసేమో మరి. అయితే చిన్నదా పెద్దదా అనేది దేవుడి సొమ్ము. ఎందుకంటే మనం ఒక భక్తి శ్రద్ధలతో ఒక నమ్మకంతో మనకు తెలుసు ఏడుకొండల వాడంటే ఎంత ఆయనకి మనం ఎంత ఎంత హిందూ ధర్మాన్ని అది మనం ఒక ఉన్నతంగా చూసుకునే దేవస్థానం. ఎందుకంటే మన మనోభావాలన్నీ అక్కడికి వెళ్ళగానే అన్నీ మర్చిపోయి స్వామివారి సన్నిధిలో గడిపే కోట్ల మంది ప్రజల మనోగతాన్ని దాన్ని అక్కడ పరకామణి అంటే అది ఒక పవిత్రమైన ఇదిగా చూసే అక్కడ చోరీ జరిగింది అంటే దాన్ని, ఎందుకంటే అది హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళకి మాత్రమే ఆ ఇది ఏంటనేది, ఆ తాలూకా బాధ ఏంటనేది తెలుస్తుంది. దాన్ని మీరేమి చెయ్యలేక ఇప్పుడు జరుగుతుంటే, ఇప్పుడు దానికి సంబంధించిన కేసు బయటికి వచ్చి పూర్వాపరాలు పరిశీలిస్తుంటే దాన్ని అది చిన్న చోరీ అని చెప్పటం, ఎందుకంటే దొంగలకి ఎప్పుడు దొ దొంగతనం అనేది చిన్నగానే అనిపిస్తుంది, నిజాయితీ పరులకే కదా దాన్ని విలువ తెలిసేది. అక్కడ ఎంత లోటు జరిగింది, భర్తీ చేయాలి, ఎంత తప్పు జరిగింది అనేది నిజాయితీ పరులకు తెలుస్తుంది. అంతేగాని దొంగ ఎప్పుడూ కూడా నేను చోరీ చేశాను, అది పెద్ద తప్పు, నా దొంగతనం చేయటం అని ఎప్పుడూ ఒప్పుకోడు. అట్లాగే ఉంది వీళ్ళ చోద్యం కూడా చూస్తుంటే.
అంటే అదే పరంగా ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఈ ప్రభుత్వం వచ్చి నిర్వీర్యం చేసిన హాస్పిటల్ విషయంలో కూడా చంద్రబాబు ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
సేవలు నిర్వీర్యం చేయడానికి ఆ విషయంలో మాత్రం అసలు ఒప్పుకో. ఎందుకంటే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. నిన్నగాక మొన్న కూడా ఎల్ఓసి విషయంలో మా దగ్గర వాళ్ళకి, మా మా ఉన్న గ్రామంలో వాళ్ళకి యాక్సిడెంట్ అయితే, పాప బాబుకు పద్దెనిమిది సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లలకి యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా మనోహర్ గారు ఎల్ఓసి ఇప్పించారు ఐదు లక్షల రూపాయలకి. వాళ్ళ ఉన్న పరిస్థితిని, వాళ్ళ ప్రాణాపాయ వాళ్ళ ప్రాణాపాయ స్థితిని గమనించి ఆయన ఇమీడియట్గా గుంటూరు కిమ్స్ హాస్పిటల్కి ఎల్ఓసి రిలీజ్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వంలో మా నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ పేదవాళ్ళకి వైద్యం ఏ విధంగా అందుతుంది అనేది, అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఎన్ని సదుపాయాలు ఉన్నాయి, అలాగే అవసరమైన వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ నిధులు కానీ అలాగే ఎల్ఓసి రిలీజ్ చేయటం కానీ ఎంత ఇమీడియట్గా జరుగుతున్నాయి అనేది ప్రభుత్వంలో అది ఆ సేవలు పొందిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది తప్ప మీలాంటి వాళ్ళకైతే కాదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
అంటే ఎలా చూడొచ్చు అంటారు మేడం? ఈ ఏదైతే ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చినా సరే వైసీపీ వాళ్ళు తగ్గకుండా ఇటు పక్కన పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ఇలా డెవలప్మెంట్ చేసే వాళ్ళ మీద వాళ్ళు సూటు ప్రశ్నలు ఆడటం, ఏదో తక్కువ చేసి మాట్లాడటం, అసలు ఎలా చూడొచ్చు అంటారు వాళ్ళని?
అంటే ఇది ఒక వ్యూహం అన్నమాట. ఎందుకంటే మనం చెయ్యలేని పనిని ఎదుటి వాళ్ళు ఎవరైనా చేస్తుంటే అది మాన మనిషి యొక్క నైజం. ఎందుకంటే వాళ్ళకెక్కడ పేరు వచ్చేస్తుందో, మేము చెయ్యనట్లే, మేము ఇచ్చిన హామీలు ఎలాగైతే గాలికి వదిలేసినట్లే వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్రజల కార్యక్రమాలు ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చినా అవన్నీ నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతారో, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం కూడా వీళ్ళే ఫామ్ అవుతారేమో అన్న భయం వైసీపీకి పట్టుకుంది బాగా. ఎవరైతే వైసీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి కానీ వాళ్ళ అధ్యక్షుడికి కానీ ఈ భయం అనేది ఖచ్చితంగా వాళ్ళల్లో రోజు రోజుకి పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు ఏం చేస్తారు, జరుగుతున్న పనిని ఎక్కడో చోట విధంగా అడ్డుకోవాలి, దాన్ని మంచి ప్రజలకి జరగకుండా ఉండాలి ప్రభుత్వం నుంచి అనే వ్యూహంతో వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు ఏదో ఒక అంశం మీద లేవనెత్తి ఈ మీడియా ముందుకు వస్తారు. కానీ వీళ్ళు మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు ప్రజల్లో ఉండరు ఎప్పుడు కూడా. ఇప్పుడు మీరు ప్రతిపక్షంగా ప్రతిపక్ష హోదాలో లేకపోయినప్పటికీ మీరు ప్రతిపక్షం కదా, పాత్ర పోషించాలి కదా. కానీ మీరు ఆ ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే తీసుకొని మీరు ప్రజల్లోకి ఎందుకు వెళ్ళరు? ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని అవి ప్రభుత్వానికి ఎందుకు విన్నవించరు? మీరు అలా పెట్టండి నోటీస్ ఏదన్నా, అప్పుడు ఆ సమస్యలకు పరిష్కారం జరగకపోతే మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. అంతేకాని మీరు ఎప్పుడైనా ఈ సంవత్సరంన్నర కాలంలో ఎప్పుడైనా ప్రజల దగ్గరికి వెళ్ళారా? వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో కనుక్కున్నారా? ప్రభుత్వం నుంచి ఏమన్నా అందాల్సినవి అందట్లేదేమో అని చెప్పేసి మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ ఎప్పుడైనా మీరు ప్రజల దగ్గరికి వెళ్ళారా? ఏ ప్రాంతంలోనైనా సరే అట్లా వెళ్ళి ఈ సమస్య పరిష్కారం కాలేదు ప్రజలకి అని చెప్పి ప్రభుత్వానికి ఎప్పుడైనా అందించారా? ఏదీ లేదు. ఎలా మాట్లాడతారు మరి మీరు? కానీ మీకు సంబంధించినంత వరకు ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుండకూడదు, రాష్ట్ర అభివృద్ధి జరగకూడదు, ప్రజలకు ఎలాంటి సంక్షేమం, విద్య, వైద్య అలాంటివి ఏమీ అందకూడదు. అలాగే కూటమి ప్రభుత్వం మళ్ళీ వస్తుందేమోనన్న భయం మీలో ఉండటం వల్ల తేపకి ఒకళ్ళు కెమెరా ముందుకు రావటం, ఏదో ఒకటి మాట్లాడడం, కూటమి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలి అని చెప్పేసి వీళ్ళ వ్యూహం అనమాట.